Hello friends, welcome to our channel. 4 నెలల కిందట మన యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో అయితే పెట్టానండి. 250 జాకీల పైన ఒక ఇంటిని అయితే మూవ్ చేస్తున్నారు, దాన్ని పడగొట్టకుండా. ప్రస్తుతం ఆ ఇల్లు ఎలా ఉందో ఒకసారి చూసేద్దాం. Hello friends, welcome to our channel. ఇక్కడ రౌండప్ చేసి చూపిస్తున్న ప్లేస్లో ఒక ఇల్లు ఉండేదండి. అది హైవే రహదారికి అడ్డం వస్తుందని అధికారులు దాన్ని పడగొట్టాలనుకున్నారు. ఆ విషయం ఆ ఇంటి యజమానులకు తెలియజేశారనమాట. చాలా ఇష్టంగా కట్టుకున్న ఇల్లుని కూల్చడానికి మాకు మనసొప్పక మేము దాన్ని మూవ్ చేసుకుంటామని తెలియజేశారు. దానికి అధికారులు కూడా ఓకే అని చెప్పారనమాట. 250 జాకీలతో ఆ ఇంటిని పైకి లేపి ఇక్కడ చూపిస్తున్నటువంటి ఈ పరికరంతో ఆ ఇంటిని అయితే మూవ్ చేశారండి ఈ రన్నింగ్ జాకీల పైన. ఇక్కడ పనిచేసినటువంటి కార్మికులు దాదాపుగా 5 నెలలు కష్టపడి ఆ ఇంటిని డ్యామేజ్ చేయకుండా సక్సెస్ఫుల్గా పక్కకు జరిపి కూర్చోపెట్టారు. ఆ ఇంటికి అయితే డ్యామేజ్ కాలేదు, కానీ ఆ ఇంటి కుటుంబీకులు మాత్రం చాలా పెద్ద నష్టం అయితే జరిగిందండి. అదేంటంటే ఆ ఇంటిని కూర్చోబెట్టిన మరుసటి రోజే ఆ ఇంటి యజమాని యాక్సిడెంట్లో చనిపోయారు.